క్రికెట్లో మొత్తం india చెప్పినట్టే నడుస్తుంది, అసలు ఐసీసీ ఏం నడవది, మొత్తం బీసీసీఐ నడిపిస్తుంది అని మ్యాక్సిమం క్రికెట్ బోర్డులు ఎక్కువ అనుకుంటాయి. కాకపోతే అందులో ఎక్కువగా బయటకు అనేది మాత్రం pakistan. pakistan ఎప్పుడు ఇదే ఏడుస్తూ ఉంటది, బీసీసీఐ ఏం చెప్తే ఐసీసీ చేస్తుంది అని. అయితే అట్లా ఏయడంలో తప్పు లేదని ఇలాంటివి చూసినప్పుడే అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు లేటెస్ట్ గా champions trophy twenty twenty five Pakistan లోనే నడవబోతున్నది. మన india మ్యాచ్లు అన్ని మాత్రం దుబాయ్ లో జరుగుతాయి. అయితే ఈ రెండు చోట్ల జరిగే మ్యాచ్లకు, మన india మ్యాచ్లకైనా pakistan లో జరిగే మ్యాచ్లకైనా టికెట్లను రిలీజ్ చేసేసింది ఐసీసీ. మన india మ్యాచ్లకే లేటెస్ట్ గా రిలీజ్ చేసింది. అయితే ఇక్కడ pakistan లో జరిగే మ్యాచ్లకు అట్నే మన india మ్యాచ్లకు గనుక టికెట్ల రేట్ల విషయంలో కంపారిజన్ చేస్తే మీకు క్లారిటీ వచ్చేస్తుంది. ఐసీసీ ఎప్పుడు మన మాట ఎందుకు వింటది, మనం ఏది చెప్తే అదే ఎందుకు నడుస్తుంది, మన india టాప్ ఎందుకు అనేది ఈ టికెట్లలో ఉన్న వ్యత్యాసాన్ని చూస్తే మీకే అర్థమైపోతుంది. ఫస్ట్ pakistan లో జరిగే మ్యాచ్లకు టికెట్లు రిలీజ్ చేసింది ఐసీసీ. మన ఇండియన్ రూపీస్ లో కనుక చూసుకుంటే pakistan లో జరిగే మ్యాచ్లకు, అది pakistan ఆడే మ్యాచ్లైనా వేరే టీంలు ఏ ఆడే మ్యాచ్లైనా సరే, తక్కువలో తక్కువ అతి తక్కువ టికెట్ ధర ఎంత అంటే మన ఇండియన్ రూపీస్ లో మూడు వందల పది రూపాయలు. అవి pakistan లో జరిగే మ్యాచ్లకు. అట్నే ఇప్పుడు లేటెస్ట్ గా మన india మ్యాచ్ లకు కూడా టికెట్లు రిలీజ్ చేసిందని చెప్పిన కదా. అయితే మన india ఆడే మ్యాచ్ లో, అది ఎవరితో ఆడే మ్యాచ్ లైనా అతి తక్కువలో తక్కువ అతి తక్కువ టికెట్ ధర ఎంత అంటే నూట ఇరవై దిరమ్స్. యుఏఈ యొక్క నూట ఇరవై దిరమ్స్ అతి తక్కువ టికెట్ ధర. ఆ దిరమ్స్ మన ఇండియన్ రూపీస్ లా కనుక కన్వర్ట్ చేస్తే ప్రజెంట్ అటు ఇటుగా ఒక్క దిరం ఇరవై నాలుగు రూపాయలు రన్ అవుతున్నది. దాన్ని మనం క్యాలిక్యులేట్ చేసుకుంటే తక్కువలో తక్కువ మూడు వేల రూపాయలు. మన india మ్యాచ్ల యొక్క టికెట్ ధర మూడు వేల రూపాయల నుండి స్టార్ట్ అయితే pakistan లో జరిగే మ్యాచ్ల యొక్క టికెట్ ధర మూడు వందల పది రూపాయల నుండి స్టార్ట్ అవుతుంది. ఇక్కడనే మనకు అర్థమైపోతుంది pakistan రేంజ్ ఎంత, మన రేంజ్ ఎంత, దాని పరిస్థితి ఏంది, మన పరిస్థితి ఏంది, దాని హైప్ ఏంది, మన హైప్ ఏంది అనేది. మళ్ళీ ఇదంతా తెలిసి తెలిసి కూడా pakistan లో ఒర్రడం అనేది కామెడీ అనిపిస్తుంది. india చెప్పినట్టే ఐసీసీ చేస్తుంది, మాకు ప్రియారిటీ ఇస్తలేరు, మొత్తం india నే పట్టించుకుంటారు, అది ఇదని ఒర్రుతా ఉండరు. ఈ రేంజ్ లో డిఫరెన్సెస్ ఉన్నప్పుడు india చెప్పినట్టే నడుస్తుంది కదా. ఐసీసీకి పోయే రెవెన్యూలో దాదాపు డెబ్బై శాతం కంటే ఎక్కువ మన india నే ఇస్తుంది కాబట్టి మనం చెప్పినట్టు వినాల్సిందే. ఇక దుబాయ్లో ind vs pak మనం అందరం ఎప్పటి వెయిట్ చేస్తున్న మ్యాచ్ జరగబోతున్నది. దుబాయ్లో ఈ మ్యాచ్ జరుగుతున్నది ఫిబ్రవరి ఇరవై మూడో తారీఖు నాడు ఈ మ్యాచ్. అయితే ఈ మ్యాచ్ యొక్క టికెట్లు కూడా రిలీజ్ చేసారు. అయితే మనం మిగిలిన అన్ని మ్యాచ్లు అంటే india ఆడే మ్యాచ్లు అయినా సరే, pakistan ఆడే మ్యాచ్లు అయినా సరే, అన్ని మ్యాచ్లు పక్కన పెట్టి ఆ మ్యాచ్లతో ఈ మ్యాచ్లో కనుక కంపారిజన్ చేసుకుంటే, నేను ఇంతకుముందు చెప్పినా కదా, మన india మ్యాచ్లకు అతి తక్కువ టికెట్ ధర మూడు వేల రూపాయల లాగా ఉన్నది, అట్నే pakistan లో జరిగే మ్యాచ్లకు మూడు వందల పది రూపాయల లాగా ఉన్నదని. కాకపోతే ind vs pak ఈ మ్యాచ్కు మాత్రం తక్కువ టికెట్ ధర ఎంత అంటే పదివేల రూపాయలు. ఈ మ్యాచ్ల యొక్క టికెట్లు స్టార్ట్ అవడే పదివేల రూపాయల నుండి స్టార్ట్ అవుతున్నాయి. india pakistan కున్న హైప్ అటువంటిది. ఇక హైయెస్ట్ ఎంత అంటే లక్ష ఇరవై వేల రూపాయలు. ind vs pak match కు హైయెస్ట్ టికెట్ ధర లక్ష ఇరవై వేల రూపాయలు. అయితే ఇంత ధరలు పెట్టినా కూడా ఈ టికెట్లన్నీ రిలీజ్ చేసిన గంటలనే అయిపోయినాయి.
నిన్న సాయంత్రం నాలుగు గంటలకు రిలీజ్ చేసి ఐదు గంటల లోపల India వర్సెస్ Pakistan మ్యాచ్ టికెట్లన్నీ ఉష్ పటాక్ అయిపోయినాయి మొత్తానికి మొత్తం. అయితే India Pakistan మ్యాచ్ కు హైప్ ఉంటది, దీని టికెట్లు ఇట్లే ఉంటాయి, ఓకే మన అందరికి తెలిసిందే కాబట్టి దాన్ని సైడ్ చేసినా కూడా మన India ఆడే మిగిలిన మ్యాచ్లు న్యూజిలాండ్ తోటి ఆడే మ్యాచ్లు అయినా సరే, బంగ్లాదేశ్ తోటి ఆడే మ్యాచ్లు అయినా సరే, అట్నే pakistan Pakistan లోనే తమ దేశంలోనే తమ ఫ్యాన్స్ ముందే ఆడే మ్యాచ్లకు పెట్టిన టికెట్ల ధరలను చూస్తే మనకు అర్థమైపోతుంది వాళ్ళ బతుకెంత అనేది, మన రేంజ్ ఎంత అనేది. అయినా కూడా వాళ్ళు మళ్ళీ కొడతా ఉంటారు, బీసీసీఐ పైన ఇష్టం వచ్చిన కామెంట్లు చేస్తా ఉంటారు. అయితే ఈ టికెట్ రేట్లు చూసిన తర్వాత మీకేమనిపిస్తుంది అనే కామెంట్ చేయండి. అట్నే India వర్సెస్ Pakistan మ్యాచ్ కోసం వాళ్ళని టికెట్లు బుక్ చేసుకున్నారా, చేసుకుంటే మేము చేసుకున్నాం అని కూడా కామెంట్ చేయండి. అట్నే ఈ ఐపీఎల్ నుండి వెళ్ళి ఇటువంటి క్రికెట్ ముచ్చట్ల మీతో మాట్లాడనీక నేను లైవ్ కద్దాం అనుకుంటున్నా. దీనిపైన మీ ఒపీనియన్ ఏంది అనేది కూడా కామెంట్ చేయండి.